ఇప్పటి వరకు పురుష అఘోరాల్ని మాత్రమే చూసుంటారు. కానీ సిద్దిపేట జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రం కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో మహిళా అఘోర ప్రత్యక్షమైంది. స్వామివారిని దర్శించుకున్న ఆమె తిరిగి తన కారులో వెళ్లిపోయింది. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అఘోరాలు ఎక్కువగా కాశీలో కనపడతారు. అఘోరాలు శైవక్షేత్రాలను ఎక్కువగా సందర్శిస్తూ ఉంటారు. దీనిలో భాగంగానే కొమరవెల్లి మల్లికార్జున స్వామివారిని మహిళా అఘోర దర్శనం చేసుకోవటం జరిగిందని చర్చించుకుంటున్నారు. ఆలయ పరిసరాల్లో నగ్నంగా మహిళ సంచరించడంతో ఆమెను చూసిన భక్తులు, స్థానికులు విస్మయం చెందారు. అఘోరాలు శివునిపై అపారమైన భక్తితో శివయ్యకు తమ జీవితాన్ని అంకితం చేస్తుంటారు. కొందరు అఘోరాలు ఒంటికి బట్టలు చుట్టుకుంటే మరికొందరు మాత్రం దిగంబరంగానే ఉంటారు. అయితే అఘోరాల్లో మగవాళ్లే కాదు, మహిళా అఘోరాలు కూడా ఉంటారా అన్నది ఇప్పుడు అసలు చర్చ. ఎక్కడో కాశీలోనో హిమాలయాల్లోనో ఉంటే పెద్ద విషయం కాదు, కానీ తెలంగాణలోని కొమరవెల్లి మల్లన్న ఆలయం పరిసరాల్లో కనిపించడమే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఓ కారులో వచ్చిన ఆ మహిళా అఘోరాన్ని చూసి అక్కడున్న భక్తులంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆ మహిళా అఘోర ఒళ్లంతా విభూతి ధరించి మెడకు, చేతులకు రుద్రాక్ష మాలలతో, చేతిలో త్రిశూలంతో ఎలాంటి దుస్తులు ధరించకుండా దిగంబరంగా ఆలయంలోకి వచ్చింది. ఆమె వచ్చిన వాహనం కూడా ఆమె ఫోటోలతో, శివుని పోస్టర్లతో కొంచెం వింతగానే ఉంది. కొందరు ఆమె కదలికల్ని వీడియో తీయగా ఇప్పుడు అవి కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.